నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. శ్రీరామజయం. ఆయుష్మాన్ భవతి. చెప్పమ్మా.
ఆ! గురుగారు, ఇప్పుడు మనము ఆస్తులు అమ్ముకోవడానికి పరిహారాలు చూసాము ముందు వీడియోస్‌లో. అయితే ఇంకొకటి, ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్న ఆస్తులుంటాయి. కోర్టు కేసుల్లో ఉన్న ఆస్తులుంటాయి. లేదు భాగస్వాములు అంటే అన్నదమ్ముల ఆస్తులు కానీ, వారసత్వంగా వచ్చే ఆస్తులు. ఇవేంటంటే అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకోవాలని చూస్తారు. అవసరం లేని వాళ్ళు వద్దంటారు. కానీ అందరూ ఆమోదం తెలిపితేనే కదా అమ్ముకునేది. సో, ఇట్లాంటి చికాకులు గాని, ఇబ్బందులు గాని ఉన్న వాళ్ళు ఎట్లాంటి పరిహారాలు చేసుకుంటే ఆస్తులు అమ్మడానికి సాజీవుగా జరుగుతదంటారు?
చాలా సంతోషం. మంచి మంచి ప్రశ్నలు వేస్తున్నావమ్మా.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే మీరు అడిగే ప్రశ్నలకి చాలా రకాలటువంటి దారులు ఉంటాయి.
హ్మ్.
అంటే ఎలా ఉంటాయంటే అమ్మా, ఇవి డబ్బుతో ఖర్చు అయ్యేటటువంటివి ఉంటాయి. మీరు ఎప్పుడు నన్ను అడిగేది ఏంటంటే కొంచెం అందుబాటులో ఉండాలి పబ్లిక్ అని అడుగుతారు.
తక్కువ ఖర్చులో. అవును.
చాలా సంతోషం.
హ్మ్.
అసలు యాక్చువల్ అదే కావాలి.
హ్మ్.
అంటే మనం ఎత్తుకునే దారులను బట్టి ఉంటుంది.
హ్మ్.
అయినప్పటికీ మనం ఇట్లాంటి ఇబ్బందులను ఆస్తులు ఏర్పడ్డాయి, కోర్టు కేసుల దాకా వెళ్ళాయి.
హ్మ్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి.
ఓకే.
ఇంతకుముందు చెప్పినటువంటి ఆస్తులు ఏ ఆస్తి అమ్మడం ఉన్నా ఇంట్లో భూ వరాహ నరసింహస్వామి స్తోత్రం అని ఒకటి ఉంటుంది. మొబైల్లో మీకు దొరుకుతుంటుంది అది.
ఓకే.
దాన్ని ప్లే చేయండి.
హ్మ్. అంటే ఎవ్రీడే ప్లే అవుతూ ఉండాలి మార్నింగ్ టైమ్‌లో.
ఇంట్లో మార్నింగ్ అవర్స్లో మీకు టైం దొరికినప్పుడు ఎవరైతే ఇంతకుముందు చెప్పిన చిన్న చిన్న క్రియలు, ఏ భూమిని అయితే అమ్ముదాం అనుకుంటున్నారో ఎవరైతే వాళ్ళ కింద కొంచెం నీటి చుక్కను కింద వేసి ఆ చిటికెన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి కుజుడు.
ఆ! ఓకే. హ్మ్. హుహు.
తర్వాత మనకు రోడ్డు పైన అంతా ఎలా ఉంటారంటే జుట్టు అంతా ఎగరేసి ఒక పిచ్చి వాళ్ళు ఉంటారు. జుట్టు అంతా ఎగరవేసుకొని మెంటల్గా వాళ్ళు పాపం డిస్టర్బ్ అయి ఉంటారు.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ జీవితం ఏదో వాళ్ళది.
హ్మ్.
గోళ్ళు పెంచుకుని నల్లగా అయిపోయి అలా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏం చేయాలంటే మంచి పెరుగన్నం.
హ్మ్.
పెరుగన్నం ఎలా అంటే దాంట్లో మంచి చేస్తాం కదా, అది ఏమంటే మనం బాదాము అవన్నీ వేసి, తర్వాత మన దానిమ్మ వేసి అవన్నీ వేసి మంచి పెరుగన్నం మంచిదంటే చాలా మంచిది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ పెరుగన్నం తీసుకెళ్ళి వాడికి ఆ యొక్క అలా ఉన్న ఉంటారు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాడికి వాళ్ళు శనికారకులు అట్లాంటి వాళ్ళు శుక్రవారం నాడు వాళ్ళకి వెళ్ళి ఆ యొక్క పెరుగన్నం తినిపించడం.
హ్మ్. అంటే మతి స్థిమితం లేని వాళ్ళకి గాని, ఒక నివాసం లేని వాళ్ళకి అట్లాంటి ఆ! ఆహా! హ్మ్.
తర్వాత ఆవుకి పచ్చగడ్డి తినిపించడం ఆదివారం నాడు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మీకు ఇంటికి దగ్గరలో లేదా ఇంట్లో కనుక బావి ఉంటే, లేదా ఇంటికి దగ్గర దేవుని బావులని ఉంటాయి, ఊర్లోకి సంబంధించి కొన్ని బావులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ బావిలో 400 గ్రాముల పసుపు కొమ్మలు, 400 గ్రామ్స్ కౌంట్, వెనికి నిలబడి సంకల్పం చేసుకుని వెనికి తిరిగి చూడకుండా ఆ బావిలో వేసి రావడం.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత
అంటే మొత్తం వేసేయమంటారా?
మొత్తం 400 గ్రామ్స్.
ఆ!
మరి ఎన్ని వారాలు చేయాలి అంటే మీ స్తోమతను బట్టి చేయాలి.
హ్మ్.
అతనికి అన్నం పెట్టాలి, ఒకసారి పెట్టి మీకు సాధన అవుతుంది ఒకసారి పెట్టండి.
హ్మ్.
లేదు ప్రతి నేను చేయగలుగుతాను 4 శుక్రవారం చేయండి.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే మీ స్తోమతను బట్టి.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే తక్కువ ఖర్చుతో అయ్యేవి.
హ్మ్.
మీరు అడిగే ప్రశ్న
స్తోమత ఉంటే మనకు అమ్ముడు పోయేంత వరకు చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి.
చేసుకోవచ్చు. మరి ఇబ్బందులు నా వారసత్వ ఆస్తి ఇబ్బందులు ఉండి కోర్టు కేసులు ఉన్నదానికి మళ్ళీ దానికి ఇంకో పరిహారం అది కూడా చెప్తాను.
హ్మ్.
అంటే ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. These are all the tablets చెప్తాను కానీ దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి.
ఓకే.
అంటే ABCD అట్లా చదువుతాం కదా, అట్లాగే ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా మంగళవారం నాడు దుర్గా అమ్మవారి గుడి ఎక్కడ ఉంటే దుర్గా అమ్మవారి గుడి నిమ్మకాయల దండాన్ని దానికి పసుపు కుంకుమ దానికి వేసి గుడి మూసే ముందు, అంటే అంతవరకు వెయిట్ చేయాలి అక్కడ.
ఓకే.
మంగళవారం నాడు గుడి మూసే ముందు ఇంకా ఏకశిలా అమ్మవారితో చేసిన దుర్గా అమ్మవారి గుడి అయితే ఇంకా మంచిది. ఇప్పుడు మాకు దగ్గరలో అంటే మాకు ఈసీఎల్ ఇటువైపు దగ్గరలో అంటే మాకు చక్రీపురం దగ్గర టర్నింగ్లోనే ఉంటుంది ఒక చిన్నది అమ్మవారి. తర్వాత మాకు డీమార్ట్ వెళ్ళేదారిలో ఒకటి ఉంటుంది. అట్లా అట్లా మంచి మంచి పవర్ఫుల్ గుళ్ళు. అట్లాంటి దాంట్లోకి వెళ్ళి ఆ యొక్క గుడి ఆ నిమ్మకాయల దండ అక్కడ అయ్యవారికి ఎవరు ఉంటారు అక్కడ, వాళ్ళకి ఇచ్చి గుడి మూసే ముందర వేసి వెనక్కి తిరిగి చూడకుండా సంకల్పం చేసుకోవాలి. ప్రతి ఒక్క దానికి సంకల్పం వస్తుంది. ఈవెన్ నువ్వు మీరు ఆ పేదవాడికి ఎవరైతే ఉంటారో అతనికి భోజనం పెట్టాలన్నా కూడా సంకల్పమే, చేతిలో పట్టుకొని.
ఓకే. దండం పెట్టుకొని నిమ్మకాయలు. ఓకే.
సంకల్పం అంటే ఏమి చెప్పు, మన ఇంటి పేరు, మన గోత్రము, మనకున్న ప్రాబ్లం చెప్పుకోవడం.
ఓకే.
సో ఇలాంటివి వేసి వెనక్కి తిరగకుండా చేయడం. తర్వాత మీకు ఇబ్బందులున్న ఆస్తి కనుక మీకు అంటే మీది కనుక ఇబ్బందులు ఉండి అది ఒకవేళ మీ హోల్డ్లో లేని పరిస్థితులు ఉంటే ఎవరు చూడనప్పుడు దక్షిణం వైపు, దక్షిణం అంటే సౌత్ కాంపౌండ్ వాల్ ఉంటుంది, అంటే దానికి పరిధి ఉంటుంది కదా, అదొక దానికి ఒక బౌండరీస్ ఉంటాయి. దానికి ఒక గోడ కనుకుంటే గోడ అవతల దక్షిణం ఎగ్జాక్ట్గా సౌత్ వైపు నిమ్మకాయ చెట్టును పెంచడం, నిమ్మ చెట్టును పెంచడం. You got my point? ఒకవేళ లేదంటే అది ఇబ్బందులు ఉంది మేము అక్కడ వెళ్ళలేము ఆ పరిస్థితులు ఉందంటే ట్రై it రోజు ఉన్నప్పుడు చేయడం అట్లాంటివి.
okay.
సో నిమ్మ చెట్టును పెంచడం ఇట్లాంటి సింపుల్గా. సో
అంటే నిమ్మ చెట్టు పెంచితే మనకి కాంపౌండ్ అవతల
దక్షిణం కంపౌండ్ అవతల చాలామందికి ఇది ఒక అపోహ ఉంది, నిమ్మ చెట్టు ఉంటే ఇంట్లో నేనేమంటున్నానంటే అందుకే అంటున్నాను దక్షిణ కంపౌండ్ బయట, ఇంట్లో కాదు, కంపౌండ్ వాళ్ళ అవతల వైపు.
ఉండకూడదంటారు కదా! బయట.
మరి అక్కడ అవతల వైపు మాకు వేరే అపార్ట్మెంట్స్ అవి ఉన్నాయి అని అనుకుంటే ఆ అపార్ట్మెంట్కు దక్షిణం బయట, లేదంటే మొత్తం
కుండీలో అయినా పెట్టుకోవచ్చంటారా? కుండీలో అయినా పెంచుకోవచ్చా?
కుండీలో బయట, అపార్ట్మెంట్ బయట కుండీలో పెట్టేసినా సరే మీ ఇష్టం.
అదే.
లేదంటే మా అపార్ట్మెంట్ పక్కన ఇంకొక అపార్ట్మెంట్ మాకు పెట్టుకోవడానికి లేదు అని అనుకుంటే మీ ఊరు శివాలయం ఉంటుంది కదా, శివాలయం మీకు ప్రతి ఒక్క ఊర్లో శివాలయం లేని ఊరు అనేది ఉండదు. అది ఉన్నదంటే అది అసలు ఊరే కాదు. శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ దక్షిణ కంపౌండ్ అక్కడ ఉంటే అక్కడ కూడా లేదు అంటే ఇక దాన్ని వదిలేసేయండి. <laughs> సో ఆ విధంగా సింపుల్గా ఉండేటటువంటివి ఈ విధంగా చేసుకుంటూ బయటపడడం.
హుహుహుహు.
తర్వాత మీరు నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే కోర్టు కేసులో గనక ఉండి ఆస్తి కనుక కోర్టు కేసులు ఇబ్బంది పడుతుంది, దానికి సపరేట్ ఉంటుందమ్మా, అది దాని పరిగణన వేరు ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే అన్నదమ్ముల మధ్య గొడవలు వారసు ఉన్నప్పుడు ఇది వేరు, వీటితో పాటు కోర్టు కేసులో ఉన్నప్పుడు ఆ సిస్టమ్ వేరే ఉంటుంది. అది మనం తర్వాత వీడియోలో మనం దానికి కోర్టు కేసులో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా చేయాలి, దానికి
హుహు. ఓకే.
హ్మ్.
మంత్రం ఏ విధంగా చదవాలి, దానికి స్ఫటికమాల ఏ విధంగా మనం చేసుకున్నటువంటి మాల ధారణ ఏ విధంగా చేసుకోవాలి, స్ఫటికమాల ధారణ, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఈ వీడియోలు అనేవి ఎలా అంటే అమ్మ చాలా తక్కువ కంటెంట్తో ఉన్నాం కాబట్టి పబ్లిక్ కొంచెం షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇది.
హ్మ్. హ్మ్.
మీరు మంచి ప్రశ్నలు అడుగుతున్నారు. ఇక ఖర్చుతో కూడుకున్నవంటే అదంతా వేరే విషయాలు అండి.
హ్మ్.
కాబట్టి నెక్స్ట్ వీడియోలో కూడా మనం ఇది ఈ కోర్టు ఇబ్బందులు ఉన్న ఆస్తికి ఇంకొకటి నేను చెప్తాను.
హ్మ్.
కోర్టు కేసులో కానీ ఇబ్బందులు ఉన్న ఆస్తులు ఏ విధంగా మనం బయటపడాలి, రెండింటికి కూడా అదే దానికి వర్కౌట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అంటే కోర్టు కేసు ఫేస్ చేస్తూ తర్వాత అదేవిధంగా ఆ ప్రాబ్లం అంటే కోర్టు కేసులో ఏ ప్రాబ్లం ఉంది మనకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తల మధ్య ప్రాబ్లం, చెక్ బౌన్స్ కేసులు, లేదంటే ఇప్పుడు ఇబ్బందులు ఉన్న ఆస్తులు అన్నిటి కూడా నేను నెక్స్ట్ చెప్పబోయే ఆ యొక్క పరిహారాలు అన్నిటి కూడా వర్తిస్తాయి.
హ్మ్. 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 ఓకే గురుగారు. అంటే మీకు చాలా పరిహారాలు చెప్పారు. ఒక ఆస్తులు అమ్ముడు పోవడానికి.
అవును. అవును.
సో, ఇందులో అన్నీ కాకపోయినా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చేయగలిగే పరిహారాలే. అంటే అంత ఖర్చుతో కాకపోయినా అంటే చిన్న చిన్న వాళ్ళు కూడా ఈజీగా సింపుల్‌గా చేసుకునే విధంగా చెప్పారు.
అవును. అవును. చేసుకునే
ధన్యవాదాలు గురుగారు.
శ్రీరామ జయ.